సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూలై 29వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా సువార్త 9వ అధ్యాయం 34వ వచనం. వారు ఆ మేఘములో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి. మరియు ఈయన నేనేర్పరచుకొనిన నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. ఈ వాక్య భాగములో చూడగలిగితే మేఘములో నుండి పుట్టిన శబ్దం. పేతురు, యాకోబు, యోహాను అను వారిని వెంట పెట్టుకుని ప్రార్థన చేయటానికి యేసు ప్రభువు ఒక కొండ ఎక్కినట్లుగా మనము చూడగలం. ఆయన ప్రార్థించుచూ ఉండగా ఆయన ముఖము మార్పు చెందగలిగాది. ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరయగలిగాది. నిజమే, ప్రార్థించుచుండగా ఆశ్చర్యకరమైన సంఘటనలు జరగగలుగుతాయి. బాప్తిసం పొందినప్పుడు మొట్టమొదటగా క్రీస్తు ప్రభువు ప్రార్థించగలిగాడు. ఆకాశం తెరవబడగలిగాది. పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదికి దిగిరాగలిగాది. రూపాంతర కొండలో ఆయన ప్రార్థన చేయగలిగాడు. ఆయన ముఖరూపము కూడా ప్రకాశించగలిగాది. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థించుచుండగా ఒక దేవదూత ఆయనను బలపరచగలిగాది. ఈ రోజున దేవుని యొక్క కుమారుడు కుమార్తెగా ఎప్పుడైతే మనం ఆసక్తి కలిగి ప్రార్థించడం జరగగలుగుతుందో తప్పనిసరిగా దేవుని యొక్క మహిమ లేక దేవుని యొక్క తేజస్సు ప్రకాశనీయత మనము కూడా పొందుకోగలం. ప్రార్థించువారు మాత్రమే ప్రభు యొక్క రాకడలో మహిమ నుండి అధిక మహిమను పొందుచు రూపాంతరము చెందగలుగుతారు. ఒక వ్యక్తి రూపాంతరము చెందినప్పుడు ఎలాగూ కనబడగలుగుతుంది అని మనము చూడగలిగినట్లయితే, యేసుక్రీస్తు తన శిష్యుల ఎదుట రూపాంతరము చెందగలిగాడు. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించగలిగాది. కాబట్టి ప్రార్థనను ఎల్లప్పుడూ మన యొక్క జీవితంలో మనం కొనసాగించేటువంటి వ్యక్తులుగా ఉండకూడదు. ప్రార్థనలో ఎప్పుడూ కానీ మనం వెనుకబడిన వ్యక్తులుగా మనం ఉండకూడదు. మనమెంత దైవ సన్నిధానములో ప్రార్థించడము జరగగలుగుతుందో వారందరూ కూడా రూపాంతరము చెందగలుగుతారు అన్న విషయం మరిచిపోకూడదు. ఆనాడు ఆకాశము నుండి ప్రభువు దిగివచ్చుచుండగా ప్రధాన దూత శబ్దమును బూరధ్వనియు వినబడగలుగుతుంది. మొదట క్రీస్తు నందుండి మృతులైన వారు లేవగలుగుతారు. ఆ పిమ్మట సజీవులమై నిలిచి ఉండు మనము రూపాంతరము చెందడం జరగగలుగుతుంది. గమనించాలి, దేవుని వాక్యం లేవీకాండం 20:26లో చూడగలిగితే, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెనని యెహోవాను నేనే పరిశుద్ధుడును, మీరు నా వారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మును వేరు పరిచితిని అని లేవీకాండం 20:26లో చూడగలం. పరిశుద్ధులగుటకే దేవుడు మనను పిలిచాడు, కానీ అపవిత్రులుగా ఉండటానికి పిలవలేదు. కాబట్టి మనం ప్రార్థించేవారుగా ఉండగలిగినట్లయితే పరిశుద్ధముగా జీవించవలసిన వారమై ఉంటున్నాం. ప్రభు యొక్క రాకడ కొరకు ఆసక్తితో మనం ఎదురుచూచేవారుగా ఉండాలి. ఆకాశము నుండి వినబడుచున్న స్వరం మనతో కూడా మాట్లాడుచు ఉన్నది. ప్రార్థించువారు దేవునితో కూడా సంచరించేవారు. ప్రార్థించేటువంటి వేళ దేవునికిని మనుషులకును చల్లపూటగా సంతోషముచ్చునదిగా ఉండగలుగుతుంది. ఉభయులు కలిసి సంభాషించుచుండగా మన స్వభావాలు కూడా మారిపోవడం జరుగుతుంది. ముఖం కూడా ప్రకాశించగలుగుతుంది. తెలియనటువంటి ఒక ఆదరణ, తెలియని ఒక ధైర్యం, తెలియని ఒక ఓదార్పుతో కూడిన విధానం ప్రార్థించేటువంటి బిడ్డలలో ఇటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవాలు రావడం అనేది జరగగలుగుతుంది. కాబట్టి మనం ఎంతగా దైవ సన్నిధిలో ప్రార్థించడం జరుగుతుందో తప్పనిసరిగా అటువంటి వ్యక్తులు కూడా రూపాంతరం అనేది చెందడం కూడా వాస్తవమే. కాబట్టి దేవుని యొక్క మాటలు వినుచున్న మన యొక్క జీవితంలో కూడా మనం ఎక్కువగా ప్రార్థించటానికి సమయం ఇచ్చిన వ్యక్తులం కాగలిగినట్లయితే, మన బ్రతికిన కాలములో యేసు రాగలిగితే మనము రూపాంతరము చెంది ప్రభువుని ఎదుర్కోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, మా నుండి మీరు ఆశించేది ప్రార్థన ఒక్కటే. మేము సమయముని హెచ్చించి మీ సన్నిధానములో ఎక్కువగా ప్రార్థించి, దేవా, మీ యొక్క చిత్తము చొప్పున మేము మహిమ నుండి అధిక మహిమలోనికి రావటానికి ఆ కృపను మా అందరి ఎడలా మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.